సంఘటనం ఒక యజ్ఞం సమిధగ మన జీవనం. సంఘటనం ఒక యజ్ఞం సమిధగ మన జీవనం. భరతమాత పాదాలకు మువ్వలం, ఆమె మోమున విరిసే చిరునవ్వులం. భరతమాత పాదాలకు మువ్వలం, ఆమె మోమున విరిసే చిరునవ్వులం. గలగల పారే ఆ జలపాతం నిలిచిందా తన కోసం ఏనాడైనా. గలగల పారే ఆ జలపాతం నిలిచిందా తన కోసం ఏనాడైనా. మిలమిల మెరిసే ఒక అగ్నికణం మిగిలిందా తన కోసం ఏ క్షణమైనా. మిలమిల మెరిసే ఒక అగ్నికణం మిగిలిందా తన కోసం ఏ క్షణమైనా. తరతరాల భారతీయ తాపసులది మార్గం, తరతరాల భారతీయ తాపసులది మార్గం. ఆత్మలోని వేదనం అమ్మకు నీరాజనం, ఆత్మలోని వేదనం అమ్మకు నీరాజనం. సంఘటనం ఒక యజ్ఞం సమిధగ మన జీవితం. సంఘటనం ఒక యజ్ఞం సమిధగ మన జీవనం. భరతమాత పాదాలకు మువ్వలం, ఆమె మోమున విరిసే చిరునవ్వులం. భరతమాత పాదాలకు మువ్వలం, ఆమె మోమున విరిసే చిరునవ్వులం. భూమి పొరలలో పురుడును పోసే రైతు రాసాడా తన పేరును ఏనాడైనా. భూమి పొరలలో పురుడును పోసే రైతు రాసాడా తన పేరును ఏనాడైనా. ఆ జన్మాంతం సేవలు చేసే తల్లి అడిగిందా ఆనవాలు ఏనాడైనా. ఆ జన్మాంతం సేవలు చేసే తల్లి అడిగిందా ఆనవాలు ఏనాడైనా. అనామికత సందేశం హైందవ జీవనసారం, అనామికత సందేశం హైందవ జీవనసారం. జనని జన్మ కారణం జన్మభూమి రుణం, జనని జన్మ కారణం జన్మభూమి రుణం. సంఘటనం ఒక యజ్ఞం సమిధగ మన జీవనం. సంఘటనం ఒక యజ్ఞం సమిధగ మన జీవనం. భరతమాత పాదాలకు మువ్వలం, ఆమె మోమున విరిసే చిరునవ్వులం. భరతమాత పాదాలకు మువ్వలం, ఆమె మోమున విరిసే చిరునవ్వులం.
మమతల సిరులై తన్మయ ఝరులై మనం సాగాలి సమరమ్మున సాగిన శరమై. మమతల సిరులై తన్మయ ఝరులై మనం సాగాలి సమరమ్మున సాగిన శరమై. కోవెల గంటై కోటి ఆశల పంటై మనం రోగాలి జనపదాల గుండెల స్వరమై. కోవెల గంటై కోటి ఆశల పంటై మనం రోగాలి జనపదాల గుండెల స్వరమై. కర్మఫలం ఆశించని ధర్మ వీరులం మనం, కర్మఫలం ఆశించని ధర్మ వీరులం మనం. జయ జయ హే మాతరం జయం జయం భారతం, జయ జయ హే మాతరం జయం జయం భారతం. సంఘటనం ఒక యజ్ఞం సమిధగ మన జీవనం, సంఘటనం ఒక యజ్ఞం సమిధగ మన జీవనం. భరతమాత పాదాలకు మువ్వలం, ఆమె మోమున విరిసే చిరునవ్వులం. భరతమాత పాదాలకు మువ్వలం, ఆమె మోమున విరిసే చిరునవ్వులం. Thank you so much friends. ఈ పాట ఒక ఏడు సంవత్సరాల క్రితం నేను ఎక్కడో అప్పుడు చదివాను, విన్నాను. అది ఎవరు రచించారో కూడా నాకు అంతగా గుర్తులేదు. అది మళ్ళీ ఇంతకాలానికి భారతదేశం పాకిస్తాన్తో యుద్ధం చేస్తున్న వేళ మీ అందరితో ఒక్కసారి వినిపించుకోవాలని, పంచుకోవాలని అనిపించి ఇప్పుడు మళ్ళీ పాడడం జరిగింది. మీకందరికీ నేనంత ఒక గాయకుడినైతే కాదు, నాకంటూ సంగీత పరిజ్ఞానం కూడా లేదు. ఒకవేళ మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి, అలాగే వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి. Thank you so much. Bye. మళ్ళీ కలుద్దాం.